Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు గార్డెన్ వీడియో అనమాట. చూడండి, ఇది వంగ మొక్క, చిన్న సైజ్ అనమాట. ఇంత సైజే ఉంటాయండి, ఇంకొంచెం ఎదుగుతాయి అంతే. చాలా బాగుంటాయి అనమాట. అందులోని మన పెరట్లో చెట్లకి, అంటే మన గార్డెన్లో చెట్లకి వచ్చే వంకాయల్లో చిన్న పుచ్చు కూడా ఉండదండి, లేతగా ఉండి చాలా బాగుంటాయి అన్నమాట ఈ వంకాయలు. ఈ చెట్టు నిండా పోతుంది చూడండి. ఇది పాత వీడియోలు కానీ మీరు చూసుంటే తెలుస్తుందండి. ఒక పాతిక మొక్కల వరకు ఉండేవి నా దగ్గర. బోల్డ్ అని కేజీ లెక్కన వచ్చాయన్నమాట వంకాయలు. అందరికీ పంచిపెట్టేవాళ్ళము టూ ఇయర్స్ బ్యాక్ అనమాట. అన్నీ పోగా పోగా ఈ ఒక్క చెట్టు మిగిలింది. ఇది కరెక్ట్గా ఒక కర్రీకి, అంటే ఇద్దరు మనుషులకు సరిపోయేంతగా కాయలు ఇస్తుందండి. ఈ కాయలన్నీ అయ్యేసరికి ఒక కవర్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, దోసకాయ అనమాట. ఇది పెద్ద టబ్లో వచ్చింది, కిచెన్ వేస్ట్లోంచి వచ్చింది. ఈ దోసకాయ పాదు నేను పెట్టలేదండి, కిచెన్ వేస్ట్లో అన్నీ ఉంటాయి కదా అలా. మళ్ళీ ఇప్పుడు ఈ దోసకాయ కానీ కోసి నేను కిచెన్ వేస్ట్లోనే వేస్తాను. మళ్ళీ అలా వచ్చేస్తుంటే, చాలా మొక్కలు వచ్చేస్తుంటే ఒకటి రెండు నుంచి మిగతా పీకేస్తుంటాను. ఇప్పుడైతే ఈ వంగ మొక్క మొదట్లో చూడండి, ఇలాగా తీసేసి kitchen waste వేస్తాను. ఇప్పుడు దోస మొక్క మొదట్లో కూడా చూసారు కదా, kitchen waste అలా వేసేసాను. అలాగే మొక్కలకన్నీ వేసేస్తూ ఉంటానండి. ఇలా వేసుకున్నామంటే వీక్లీ ఏదో ఇవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట వాటికి. చక్కగా కావాల్సిన పోషకాలన్నీ అందేస్తాయి. ఇది ఫోర్ డేస్ నుండి కలెక్ట్ చేశాను అనమాట నేను ఇది. ఇంకా కిచెన్లో వచ్చే ప్రతిదీనమాట జాగ్రత్తగా వీటికి ఆఖరికి కొంచెం ఏదైనా మనం వేసిన ఆయిల్ ఏదైనా మిగిలిపోయినా సరే ఆయిల్ కూడా కిచెన్ వేస్ట్లో వేసేస్తానండి. కొంచెం ఏదైనా ఉన్నా సరే ఇలా మట్టి వేసి పైకి కొంచెం మనకి చిరాగ్గా ఉండకుండా ఇలా మట్టి వేసేస్తే చక్కగా లోపల అది మాగి కొంచెం స్లోగా రిలీజ్ అవుతుంది మొక్కకి. మనం వాటర్ అది వేస్తాం కదా. ఇలా చూడండి, ఈ టై ఈ టిన్లో, వాటర్ టిన్లో సైడ్కు ఉంది మొక్క. సైడ్కి మొక్క ఉండడం వల్ల ఈ పక్కన kitchen waste పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, భలే ఉన్నాయి కదా. ఇవి వచ్చి నాలుగు వంకాయలైనా ఎంత హ్యాపీగా ఉంటుందో అనమాట ఇవి. ఇప్పుడు ఫస్ట్ తయారైపోయినవి కోసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ తర్వాత ఒక నాలుగు రోజులకి చిన్నవి కూడా ఎదిగిపోతాయండి. అలా ఒక కర్రీ కంపల్సరీ ఒక కర్రీ అన్నది అవుతుంది, చిన్న మొక్క అయినా సరే. ఇది చూడండి, ఇవి తయారైపోయినాయా లేదో తెలియడానికి కాడ సన్నగా ఉంటే తయారైపోయినట్లు అనమాట. ఇవి తయారైపోయాయి. కాడ లావుగా ఉందంటే ఇంకొంచెం ఎదుగుతుంది అన్నట్టు. అది kitchen waste తీసుకొచ్చిన బౌల్ని కడిగేసి వాటర్ అలా పోసేసాను. చాలండి, చక్కగా ఎదిగిపోతాయి. చూడండి, ఆకులు కూడా కట్ చేసేసాను నేను. ఎక్కువ ఆకులు ఉన్నా సరే వేస్ట్ అనమాట దానికి, అందుకని ఆకులన్నీ కట్ చేస్తాను. కొంచెం పెస్ట్ ఏదైనా అటాక్ అయినా సరే ఇలా ఆకుల్ని కట్ చేసుకున్నామంటే ఇంకా అది పెస్ట్ అనేది పెరగకుండా ఉంటుంది అనమాట. ఆకులు తక్కువగా ఉంటేనే మంచిదండి, పోతుంది బాగా నిలబడుతుంది. ఇదండి ఈ వీడియో. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.